అందరికీ నమస్కారం అండి. కార్తీక మాసం చక్కగా అందరూ ప్రతి దేవాలయంలో కూడా ప్రొద్దున్న సాయంకాలం చక్కగా జరుపుకుంటారు కదండి. ప్రొద్దున పూటలు అంతా చీకటితో సూర్యోదయం కాకముందే దీపాలు వెలిగించుకోవడం, సాయంకాలం ఆకాశ దీపాలు వెలిగించుకోవడం, ఈ ఈ విధంగా భక్తుల కోలాహలంతో దేవాలయాలన్నీ కూడా చక్కగా కళకళలాడుతూ ఉంటాయి. అయితే రేపు మనకి నాగుల చవితి వచ్చేస్తుంది కదా. ఈ నాగుల చవితికి చిమ్మిలి, తర్వాత పెసరపప్పు నానబెట్టి వడపప్పు, తర్వాత చలిమిడి ఇవన్నీ కూడా స్వామికి ఆవు పాలు, అరటిపళ్ళు ఇవన్నీ నివేదన చేస్తారు కదండి. అక్కడున్న నాగ ప్రతిమలకు ఇవన్నీ తీసుకెళ్ళి మనం పెట్టేస్తూ ఉంటాం. పెట్టేస్తా అందరూ తల కొంచెం పెట్టేస్తూ ఉంటే అవి కొంచెం తర్వాత వాసన వచ్చేసేసి కొంచెం ఇబ్బందికరంగా ఉంటుందన్నమాట. అట్లా కాకుండా ఒక ఆకులో పెట్టి స్వామికి నివేదించి మళ్ళీ మనం అది తిరిగి ఇంటికి ప్రసాదంగా తెచ్చుకుంటే బాగుంటుంది. అట్లాగే అక్కడ ఉన్నటువంటి బిల్వవృక్షం దగ్గర కానీ, ఉసిరి చెట్టు వద్ద కానీ, లేదంటే తులసమ్మ దగ్గర కానీ దీపాలు వెలిగిస్తాం. ఓకే పసుపు కుంకాలు పోసేస్తూ ఉంటాం. అలా కాకుండా ఆ చెట్లకు ఇబ్బంది లేకుండా మనం చేసుకుంటే బాగుంటుందండి. దీపాలు మరీ దగ్గరగా కాకుండా కొంచెం దూరంగా ఆ చెట్టుకి ఇబ్బంది లేకుండా చేసుకుంటే బాగుంటుంది. అలాగే ఓకే పసుపు కుంకాలు పోసేయడం వల్ల కూడా ఆ తులసమ్మకి అక్కడ ఉన్నటువంటి తులసి మొక్క చిన్న చిన్న మొక్కలు ఉంటాయి కదా, ఆ మొక్కలకు కూడా ఇబ్బంది కలగకుండా ఉంటుంది. ఇటువంటి జాగ్రత్తలు తీసుకుని మన పూజలను పరిపూర్ణంగా ఫలాలు పొందుదాం. మనకి ఏంటంటే మనం భక్తితోనే చేస్తాం, మనకు తెలియకుండా అక్కడ హాని జరుగుతుందన్నమాట. అలాంటి పనులు చేసుకోకుండా మన భక్తికి ఫలం వచ్చేటట్టుగా చేసుకుందాం. రేపు పొద్దున వచ్చేసి మనకి నాగుల చవితి వచ్చేస్తుంది కదా. ఆ నాగుల చవితి ఆ ప్రతిమల వద్ద కూడా, ఆ మూర్తుల వద్ద కూడా ఈ చలిమిడి, వడపప్పు, ఈ అరటిపళ్ళు ఇవన్నీ పెట్టేయకుండా చక్కగా ఒక పక్కన పెట్టేసి మళ్ళీ స్వామి ప్రసాదంగా మనం తెచ్చుకుని అది సేకరిస్తే బాగుంటుందండి. రేపు నాగుల చవితి సందర్భంగా నాగేంద్ర స్వామి పాట ఒకటి ఈరోజు నేను పాడతాను. పిలచిన పలికేవో ఓ కోడి నాగన్నా, మురిపము చూడగనే మము కరుణించగరావా. రావయ్యా నాగన్న, నువ్వు రావయ్యా నాగన్న, ఏమని పిలువనురా నిన్ను ఏమని కొలువనురా. పరమాశివుని మెడలో నీవు హారము అయినావా, నారాయణుని శేషతల్పమై అవతరించినావా. నిన్నే నమ్మి పూజలు చేసే భక్తుల బ్రోవవయా, నీవే దిక్కని పాటలు పాడి దీనులగావవయ్యా. రావయ్యా నాగన్న ఇటు రావయ్యా నాగన్న, ఏమని పిలువనురా నేను ఏమని కొలువనురా. సింగారాయే పాలెంలోన స్థిరముగా ఉంచావా, మోపిదేవి క్షేత్రములోన కొలువై ఉన్నావా. సింగారాయ పాలెంలోన స్థిరముగా వెలసావా, మోపిదేవి క్షేత్రములోన కొలువై ఉన్నావా. నిన్నే నమ్మి భజనలు చేసే భక్తుల బ్రోవవయా, నీవే దిక్కని పాటలు పాడి దీనులగా భవయ్యా. రావయ్యా నాగన్న ఇటు రావయ్యా నాగన్న, ఏమని పిలువనురా నిన్ను ఏమని కొలువనురా. ఏమని పిలువనురా నిన్ను ఏమని కొలువనురా. పిలిచిన పలికేవో ఓ కోడి నాగన్న, మురిపము చూడగనే మము కరుణించగరావా. రావయ్యా నాగన్న ఇటు రావయ్యా నాగన్న, ఏమని పిలువనురా నిన్ను ఏమని కొలువనురా. ఏమని పిలువనురా నిన్ను ఏమని కొలువనురా. అందరి.